కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళతో కూడా మేము మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. కార్పెంటర్ అసోసియేషన్లో దాదాపుగా 250 మెంబర్లు ఉన్నారు. మన ఓన్లీ టౌన్లో మాత్రమే 250 ఉన్నారు. మొత్తం తాలూకా వ్యాప్తం కూడా చూసుకుంటే దాదాపుగా 1000 మంది ఉంటారని చెప్పి కూడా నా దృష్టికి రావడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా ఏదైతే ఇసుక దొరకపోవడం వల్ల, కన్స్ట్రక్షన్స్ ఆగిపోవడం వల్ల, ఎక్కడ కూడా పనితీరు లేకపోవడం వల్ల ఈ కరోనా టైంలో కావచ్చు, దాని తర్వాత కావచ్చు, చాలా చాలా ఇబ్బందులు పడినారు కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళు కూడా. ఎక్కడ కూడా ఇందాక నేను చెప్పినట్టుగా కూడా టిడ్కో ఇళ్ల కాడు కూడా మన వాళ్ళకి పని అప్పచెప్పింటే అక్కడ మన వాళ్ళే కార్పెంటర్ పని చేయాలా, మన వాళ్ళే బోట్లు బిగించాలా, మన వాళ్ళే ఉండాలనే కండిషన్ పెట్టింటే ఈరోజు ఆ 3 సంవత్సరాలు మన వాళ్ళ పడిన ఇబ్బందులు అట్లీస్ట్ కొద్ది మంది కన్నా ఉపాధి ఇప్పించి ఆ బయట వాళ్ళని ఆ ఇబ్బందుల నుంచి బయటపడడానికి అవకాశం ఉండేది. కానీ ప్రభుత్వానికి కానీ ఎమ్మెల్యేకి కానీ అటువంటి ఆలోచన లేవు కాబట్టే ఈరోజు ఇంతమంది ఆ సంవత్సరాలు 3-4 సంవత్సరాలు ఇబ్బంది పడిన కార్యక్రమం అందరం కూడా చూడడం జరిగింది. సో వీరందరూ చెప్పిన అసోసియేషన్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా ఏదైతే ఈ బీమా గతంలో బీమా డబ్బులు వచ్చేవో ఆ బీమా డబ్బులు ఇప్పుడు రావట్లేదు. అంతేకాకుండా సేమ్ ఆడవాళ్ళు ఎవరైనా డెలివరీ చేయించుకోవాలంటే కూడా ఆ 30,000 రూపాయలు ఏదైతే ఆర్థికంగా సాయం చేసేదో ప్రభుత్వం అప్పుడు గత ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో, ఇప్పుడు జగన్ వచ్చిన తర్వాత అవన్నీ ఆపేయడం జరిగింది. పెళ్లి కానుకకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, అది కూడా ఆగిపోయింది. మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళందరికీ కూడా మాటిస్తున్నాను, తప్పకుండా ఆ గతంలో ఇచ్చిన పథకాలన్నీ కూడా మీకు రావడమే కాకుండా ఏదైతే ప్రతి ఒక్క మండలంలో కూడా ఏదైతే కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకి కొద్దిగా ల్యాండ్ ఇవ్వాలని చెప్పి కూడా అడగడం జరిగింది. ప్రతి ఒక్క మండలంలో ఎంతమంది అసోసియేషన్లకు సంబంధించిన వాళ్ళు ఉన్నారో కనుక్కొని దానికి తగినట్టుగానే ఆ మండలాల్లో వాళ్ళకి హెడ్ క్వార్టర్స్ లో వాళ్ళకి స్థలము ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా టెక్నికల్ గా ఏదైనా ఇక్కడ ఏదైనా చేయాలన్నా, ఏదైనా కొత్తగా కాంట్రాక్టులు రావాలన్నా కూడా ఉపాధి అనేది ఇంకా పెరగాలన్నా కూడా కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళలో ఇక్కడే ఒక ట్రైనింగ్ సెంటర్ పెట్టిస్తామని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. సో డెఫినెట్ గా ఈ కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకి ఒక ట్రైనింగ్ సెంటర్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా గౌండాలకు ఇచ్చినట్టుగా కూడా రేపు పొద్దున గవర్నమెంట్ కాంట్రాక్ట్ ఏదైనా ఉన్నా ఆళ్లగడ్డలో ఎటువంటి గవర్నమెంట్ తరపు నుంచి ఏదైనా కన్స్ట్రక్షన్ జరిగినా దానికి సంబంధించిన వర్క్ ఏదైనా ఉంటే కూడా తప్పకుండా కార్పెంటర్ అసోసియేషన్ వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది.